భారత్ మాతాకి జై. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా plastic surgery మన భారతదేశంలోనే జరిగింది. సుమారు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఆచార్య సుశ్రుతుడు మొట్టమొదటిసారిగా ముక్కుకి plastic surgery చేశారన్నమాట. అప్పుడు యుద్ధాల్లో ముక్కులు చెవులు కోసుకుపోయాయన్నమాట. ఈ యొక్క plastic surgery చేసేటప్పుడు మన మెదడు పైన లేదా ఈ యొక్క చెంపల పైన ఉన్నటువంటి శరీరాన్ని మలిచి ముక్కుగా చేసి దాన్ని మళ్ళీ చేసేవారన్నమాట. ఇవన్నీ కూడా సుశ్రుత సంహిత అనే ఆయుర్వేద గ్రంథాల్లో చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంటాయన్నమాట. ఈ యొక్క పద్ధతిని ఇండియన్ మెథడ్ ఆఫ్ రైనోప్లాస్టీ అంటారన్నమాట. పదిహేడు వందల తొంభై నాలుగులో బ్రిటిషర్ సర్జన్స్ ఈ విషయాన్ని చూసి చాలా ఆశ్చర్యానికి గురయ్యారు. అంటే భారతదేశంలో ఇంత గొప్ప సర్జన్స్ ఉండేవారా అనేసి. చూశారు కదా, మన భారతదేశం ఎంతో గొప్పది. అందుకే ఈ దేశంలో పుట్టడం నిజంగా గర్వకారణం.